హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది చెప్తాను ఫ్రెండ్స్. రాజు అయితే కళావతిని నిలదీస్తూ ఉంటాడనమాట. నా ప్రశ్నకు సమాధానం చెప్పు చాలు, కళ్ళు మూసుకొని నీ మెడలో తాళి కట్టి జీవితాంతం నీకు తోడుగా నిలబడతాను. చెప్పు కళావతి చెప్పు, నీ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు? నువ్వు నన్ను మోసం చేయాలని అనుకున్నావా, లేదంటే నువ్వే మోసపోయావా అని చెప్పేసి రాజు అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఇక వెంటనే యామిని కూడా, చెప్పు కళావతి చెప్పు, మా బావ అడుగుతున్నాడు కదా చెప్పు, మా బావ లాంటి గొప్ప ప్రేమికుడు చరిత్రలోనే దొరకడు. ఎవరితోనో కడుపు తెచ్చుకొని మా బావని మోసం చేసినా కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడంటే మా బావకి ఎంత గొప్ప మనసు ఉండాలి. ఆ దేవుడే ప్రత్యక్ష అయి వరం ఇచ్చినట్టుగా మా బావ నీకు గొప్ప అవకాశం ఇస్తున్నాడు. చెప్పు కళావతి, ఆ కడుపుకు కారణం ఎవరు? ఆ నిజాన్ని ఎందుకు దాచావు? నీకు మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు, ఇంత గొప్పగా ప్రేమించేవాడు దొరకడు. ఇప్పటికైనా నిజం చెప్పు, నీకోసం ఇంత త్యాగం చేస్తున్నా మా బావకి నిజం ఎందుకు చెప్పడం లేదు? నీ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో చెప్పడం లేదంటే నువ్వు తప్పు చేసావనే కదా అర్థం. మా బావని వెంట తిరిగేలా చేసి ప్రేమలో పడేసి చివరికి ఇలా తాగుబోతులా మార్చాలనేదే కదా నీ లక్ష్యం. అసలు మా బావ నీకు ఏ అన్యాయం చేశాడు? ఎందుకు మా బావ మనసుని గాయం చేశావని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక కళావతి అయితే యామిని అని చెప్పేసి గట్టిగా అరుస్తూ హద్దులు మీరి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుందన్నమాట. హద్దులు మీరింది నువ్వా నేనా? మా బావ నేను ప్రేమించాడనే ఒకే ఒక్క కారణంతో నా హద్దుల్లో నేను ఉన్నాను. తనని ఇలాగే బాధ పెడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. ఇంకా ఎందుకు బావ దీన్ని నమ్ముతున్నావు? ఎవరితోనో కడుపు తెచ్చుకున్నా కూడా దీని క్యారెక్టర్ ఏంటో తెలిసింది కదా బావా, పోదాం పద. నువ్వు ఆ కడుపులో బిడ్డకు తండ్రి అయి దీనికి జీవితాన్ని ఇస్తానంటున్నావు, అయినా కూడా నిజం చెప్పడం లేదంటే ఈ మనిషి క్యారెక్టర్ ఏంటో తను ఎలాంటిది నీకు అర్థం కావడం లేదా? ఇలాంటి మోసగతిని నువ్వు పెళ్లి చేసుకోవద్దు బావా, నిన్ను జీవితాంతం నెత్తిన పెట్టుకుని నేను చూసుకుంటాను బావా, పద బావ వెళ్ళిపోదాం, ఇలాంటి ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, పద బావ వెళ్దాం అని చెప్పేసి ఇక రాజు చేయి పట్టుకుంటుంది అనమాట. అయితే రాజు మాత్రం అక్కడి నుంచి కదలకుండా అక్కడే ఉంటాడు. ఇక యామిని అయితే షాక్ అయిపోయి, ఏంటి బావా ఇది, ఇంకా తన మీద నీకు నమ్మకం చావలేదా, తను నిజం చెప్తుంది అనుకుంటున్నావా అని చెప్పేసి అంటుందన్నమాట. ఆ మాటతో రాజు అయితే కళావతి వైపు చూస్తూ, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిన తర్వాత కూడా మౌనమే నీ సమాధానమా? ఇంతలా అడుగుతున్నా నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్పలేవా అని చెప్పేసి మళ్ళీ అడుగుతాడనమాట. అయ్యో బావా ఎలా చెప్తుంది, చెప్తే తన క్యారెక్టర్ ఏంటో తెలిసిపోతుంది కదా, అందుకే నోరు ఇప్పడం లేదు. ఎవరినైనా ప్రేమించి వాడు మోసం చేసి వదిలేసి ఉంటే ఇది కారణం అని చెప్పేది, కానీ ఇప్పుడు చెప్పడం లేదంటే మోసం చేసిన మనిషి ఎవరో తెలియదేమో. పద్ధతిగా సంసారం చేసుకునే వాళ్ళు తప్పు చేస్తే కనీసం కాళ్ళపై పడి తప్పును ఒప్పుకుంటారు, కానీ ఇలాంటి బజారు మనుషులు ఎవరితో పడితే వాళ్ళతో పడుకునే వాళ్ళు అని చెప్పేసి యామిని అంటుండగానే ఇక తన చెంప పగలగొడుతుంది అనమాట అపర్ణ. ఎంత ధైర్యమే నీకు, నా కోడల క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడతావా? అసలు నువ్వెంత, నీ బ్రతికెంత? నువ్వు నా కోడల గురించి మాట్లాడుతున్నావా? పరాయి మగాన్ని సొంతం చేసుకోవాలని చూసి నువ్వు చిల్లర మనిషివి, ఒక కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూసే నీకే క్యారెక్టర్ లేనిది. అసలు నీలాంటి మనిషి నా ఇంటి గడప తొక్కడానికి కూడా వీల్లేదు, పో ఇక్కడి నుంచి అని చెప్పేసి ఇక అరుస్తుంది అనమాట. ఇక రాజు అయితే తను కాదమ్మా, నేను అదే ప్రశ్న అడుగుతున్నా, నాకు సమాధానం చెప్పగలవా? తను ఏ తప్పు చేయకపోతే నిజం ఎందుకు చెప్పడం లేదు? ఈరోజు అటో ఇటో తేలాల్సిందే. చెప్పమ్మా, నేను నీ కొడుకు లాంటి వాడిని అన్నావు కదా, నీ కొడుకు అన్యాయం జరిగితే ఇలాగే వదిలేస్తావా? కళావతి తప్పు చేసి ఉంటే క్షమాపణ చెప్పేది, లేదంటే ఆ నిజమైన చెప్పేది. కానీ అలా చెప్పలేదంటే యామిని అన్నట్టు నిజంగానే ఎవరితోనో పడుకొని అని చెప్పేసి అనబోతూ ఉండగానే నోరు ముయ్యి అని చెప్పేసి రాజ్ చెంప పగల కొడుతుంది అనమాట. అపర్ణ, ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఎవరు అనుకుంటున్నావు, ఇది నువ్వు తాళి కట్టిన నీ భార్య అని చెప్పేసి చెప్తుంది అనమాట. అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చెప్పొద్దు అత్తయ్య అని చెప్పేసి అంటూ కావ్య ఆపుతూ ఉండగానే, ఏయ్ నోరు ముయ్, ఇప్పటికే ఆలస్యం చేశానే, అది నిన్ను నానా మాట్లాడుతున్నా కడుపు తీపినో కొడుక్కి ఏమీ కాకూడదని ఓపిక పట్టాను. కానీ ఇప్పుడు నా కొడుకే ఇలా దిగజారి మాట్లాడితే నిజం దాచడంలో ప్రయోజనం లేదు. నువ్వు నా కొడుకు లాంటి వాడివి కాదురా, నా పేగు తెంచుకొని పుట్టిన నా కన్న కొడుకువి. ఈ కుటుంబం నీది, నువ్వు పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, వీళ్ళంతా నీ వాళ్ళురా. అసలు నీ పేరే రామ్ కాదు, నువ్వు పేరు స్వరాజ్, నీ భార్య పేరు కళావతి కాదు కావ్య. నీ భార్య నెల తప్పడానికి కారణం నువ్వే, కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే, ఈ దుగ్గిరాల ఇంటికి వారసుడివిరా నువ్వు అని చెప్పేసి శ్రీశైల యాక్సిడెంట్ గురించి ఆ తర్వాత జరిగిన కథ గురించి మొత్తం రాస్తూ చెప్పేస్తుంది అనమాట. నువ్వు చనిపోయావని మేమంతా బాధపడుతుంటే, లేదు ఆయన చనిపోలేదు బ్రతికే ఉన్నాడని నమ్మిన మొట్టమొదటి మనిషి రా నీ భార్య. యాక్సిడెంట్లో నువ్వు గతాన్ని మర్చిపోతే దాన్ని అవకాశంగా చేసుకొని నిన్ను పెళ్ళాడాలని చూసింది ఈ యామిని. ఆ దేవుడు వేసిన బ్రహ్మముడే మళ్ళీ నిన్ను కావ్య దగ్గరికి చేర్చింది. తనను నువ్వు గుర్తుపట్టకపోయినా నీ మనసు తన వైపు నడిపించింది. మీది జన్మ జన్మల బంధం. యామిని నీ వెంట పడ్డ తనను పరాయి మనిషికి ఎలా చూసావు? పరాయి మనిషి అనుకున్న కావ్యని సొంత మనిషిలో ఎలా ఫీల్ అయ్యావు? నిన్ను మోసం చేసింది ఈ యామిని, దీని ఫ్యామిలీ. ఆఖరికి నీ కన్న బిడ్డని నీకు దూరం చేసి కావ్య నుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేయాలని చూస్తుంది. హాస్పిటల్లో డాక్టర్ నీ గతాన్ని గుర్తు చేస్తే నువ్వు చనిపోతావని చెప్పడంతో నీకు ఏం జరుగుతుందో అని భయపడి ఈ పిచ్చిది నిజాన్ని దాచింది. ఎన్ని నిందలు వేసినా భరించింది. ఆఖరికి తనపై ఎలాంటి మచ్చ వేసినా సరే నోరు తెరవలేదంటే నీ వల్లే, నీ ప్రేమ కోసమే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నువ్వు తాళి కట్టిన భార్య, దీని కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే అని చెప్పేసి మొత్తం చెప్పగానే ఇక వెంటనే రాజుకైతే గతం మొత్తం గిర్రు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు కావ్య అని చెప్పేసి అరుస్తూ ఇక వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇక అక్కడ డాక్టర్స్ అయితే పేషెంట్ పరిస్థితి క్రిటికల్గా ఉంది, పల్స్ రేట్ తగ్గిపోయింది, పేషెంట్ స్పృహలోకి వస్తే తప్ప ఏం చెప్పలేమని చెప్పేసి అంటారనమాట. ఇక అపర్ణ అయితే ఇదంతా నా వల్లే, నా ఆవేశం వల్లే వాడికి పరిస్థితి పట్టింది, పాపిస్తే దాన్ని ఎంత పని చేశానని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. నన్ను క్షమించు కావ్య, తల్లిగా నీకేం చేయలేకపోయాను, ఒక అత్తగా నీకేం చేయలేకపోతున్నాను, నా వల్లే నా వల్లే ఇప్పుడు నా కొడుకు పరిస్థితి వచ్చింది. నీ కాపురాన్ని ఇలా వాడిని చావు అంచుల వరకు తీసుకెళ్ళి నీ కాపురాన్ని ఇలా పాడు చేసింది కూడా నేనే, నన్ను క్షమించు కావ్య అని చెప్పేసి ఇక అపర్ణాదేవి అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ మరి ఏం జరగబోతుంది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.